సిద్దిపేట పట్టణం kallakunta colony పదకొండవ వార్డులో పార్వతి బైరయ్య ఆధ్వర్యంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా పార్వతి బైరయ్య మాట్లాడుతూ జన హృదయ నేత హరీష్ రావు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. హరీష్ రావు పుట్టినరోజు అంటే అందరికీ పండగ రోజు కావున అన్నదాన కార్యక్రమాన్ని జరుపుతున్నట్టు తెలిపారు. అనంతరం కేక్ కట్ చేసి ప్రజలకు పంచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్ నాయకులు సిద్దిపేట బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు కొండం సంపత్ రెడ్డి, మచ్చ వేణుగోపాల్ రెడ్డి, కడవేరుగు రాజనర్సు తదితర బీఆర్ఎస్ నాయకులు రాజు హాజరయ్యారు. పార్వతీ భైరయ్యతో పాటు kallakunta colony councillor Dasari Bhagyalakshmi Srinivas, B R S నాయకులు బెజ్జంకి బాపురెడ్డి, బొగ్గుట సాయిలో, మిట్టపల్లి బాలమల్లు, సూకరే లింగం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన సిద్దిపేట పట్టణం పదకొండవ వార్డు kallakunta కాలనీలో హరీష్ అన్న బర్త్డే యాభై మూడవ జన్మదిన సం- జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం మరియు కేక్ కటింగ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అని తేడా లేకుండా కాలనీ వాసులు, పెద్దలు ప్రతి ఒక్కరు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి హరీష్ అన్న ఎల్లప్పుడూ ఇలాగే ఉంటూ మా సిద్దిపేట అభివృద్ధి చేయాలని అందరూ కోరుకోవడం జరిగింది. అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా హరీష్ అన్న బర్త్డే సందర్భంగా ప్రతి దగ్గర కార్యక్రమాలు భారీ ఎత్తున జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రం అంతా కేసీఆర్ గారి నాయకత్వంలో ఇలాగే బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ప- మళ్ళీ అధికారంలో రావాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరం కోరుకుంటూ హరీష్ అన్న గారికి మరొక్కసారి యాభై మూడవ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు.
తన్నీరు హరీష్ అన్న గారి యాభై మూడవ బర్త్డే గురించి ఘనంగా అన్నదానము, కేక్ కట్ చేసుడు కార్యక్రమాలు జరిగినాయి. ఈ కార్యక్రమానికి బాధ్యత వహించింది పార్వతి బైరయ్య గారు. హరీష్ అన్న ఇటువంటి బర్త్డేలు వంద పుట్టినరోజులు జరుపుకోవాలని, అందరి ఆశీస్సులతో మంచిగా చల్లగా ఉండాలని, హరీష్ అన్న మన తెలంగాణ స్టేట్కే ముఖ్యమంత్రి వెనుక ముఖ్యమంత్రి అంతటి వాడు, మనకందరికీ అన్నలాంటి వాడు, కన్న బిడ్డ లెక్క చూసుకుంటాడు. ప్రతి ఒక్కరికి కానీ ఆపతొచ్చినా సంపతొచ్చినా హరీష్ అన్న నేనున్నానంటూ ముందుకొచ్చి అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకుంటాం. మన హరీష్ అన్న గారు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
kallakunta colony పదకొండో వార్డు మరి మన తన్నీరు హరీష్ రావు గారు మాజీ మంత్రివర్యులు, మాకెన్నో సహాయాలు సహకరించిన మంత్రివర్యులకు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి సారు ఎంతో మందికి ఎన్నో మేళ్లు చేసిండు. మరి అదేవిధంగా మేము కూడా ఆయన బర్త్డే చేయాలని చెప్పి kallakunta colony పదకొండో వార్డులో అన్ని రకాలుగా మా అందరినీ కలుపుకొని మరి కులభేదము మతము ఏది లేకుండా మాకు అన్ని వర్గాలను ఒక దగ్గరికి తీసుకొచ్చి అన్న భోజనాలు ఏర్పాటు చేసి ఆయన ఆధ్వర్యంలో మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి అన్న ఇటువంటి మరి జన్మదినాలు ఎన్నో చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. ఇంకా ఆయన ముందుకు రావాలి, మాకందరికీ అండగా ఉండాలని చెప్పేసి మేము తన్నీరు హరీష్ రావు గారిని మేలు కోరుతున్నాం. మాకు ఎప్పుడూ అండగా ఉండేటువంటి మంత్రివర్యులను మేము మర్చిపోము. మాకు ఇంకా ఇట్లాంటి జన్మదినాలు చాలా జరిపియాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఈరోజు kallakunta కాలనీలో పదకొండవ వార్డులో మరి గ్రామశాఖ అధ్యక్షుడు మరి పార్వతి బైరన్న గారి ఆధ్వర్యంలో, మరి అట్లాగే మన బాపురెడ్డి మరి మాజీ గ్రామశాఖ అధ్యక్షులు మరి బాలమల్లన్న అందరి ఆధ్వర్యంలో మరి ఎందుకంటే పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరము మరి చేస్తున్నటువంటి బర్త్డే మరి హరీష్ అన్న తన్నీరు హరీష్ అన్న మరి మాజీ మంత్రివర్యులు, తెలంగాణ ఉద్యమ నేత, మరి మంత్రి అంటే ఆషామాషి మంత్రి కాదు, తెలంగాణ ముఖ్యమంత్రి లాగా వ్యవహరించినటువంటి మన కాళేశ్వరాన్ని నుండి నీళ్లు తీసుకొచ్చిన ఘనత మరి హరీష్ అన్నకే దక్కింది. మరి హరీష్ అన్న యాభై మూడవ బర్త్డే సందర్భంగా ఈ రోజు kallakunta కాలనీలో అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు అందరికీ పేరు పేరున ఇక్కడ పెద్ద ఎత్తున కేక్ కట్ చేయడం జరిగింది. మరి దీనికి ఆహ్వానితులుగా మరి చైర్మన్ గారు అందరూ వచ్చి మరి కమిషనర్ గారు వచ్చి ఇప్పుడే కేక్ కట్ చేయడం జరిగింది. మరి దీనికి అన్నదానం కార్యక్రమం కూడా మరి పెద్ద ఎత్తున రావడానికి మరి మరి పార్వతి బైరన్ననే అందరికీ మరి చేదోడు వాదోడుగా అన్నదానం చేసి మరి ఏదో విధంగా మనం ఏది చేసినా కానీ నిండదు అన్నదానం మున్న అనే దాని మీద మరి అన్నదానం అందరికీ కడుపు నిండా అన్నదానం పెట్టే అటువంటి ఒక వ్యక్తి మరి మరి పార్వతి బైరన్నను మరి కరువు మన ఎప్పుడంటే ఇంతకుముందు కూడా మన కష్టకాలంలో అప్పుడు కరోనా విషయంలో అందరికి ఇంటింటికి మరి బియ్యం కావచ్చు, పండ్లు కావచ్చు, డబ్బులు రూపంగా కావచ్చు, మరి ఎంతో మంది పేదలకు మరి పెళ్లిళ్ళకు కావచ్చు, పుష్టమట్టలు కావచ్చు, మరి అటువంటి మరి పార్వతి బైరన్న గారి ఆధ్వర్యంలో ఈ రోజు kallakunta కాలనీలో మరి హరీష్ అన్న బర్త్డే చేసుకోవడం చాలా శుభసందర్భం, అందరి సంతోషం. మరి అందరి వాసులు ఏమంటారు అంటే kallakunta కాలనీలో మరి పార్వతి బైరన్న మరి ఇంత మంచి వ్యక్తి ఎక్కడనో పుట్టి ఎక్కడనో పెరిగి ఈ kallakunta కాలనీలో ఈ ప్రజల కోసం సేవ చేస్తున్నటువంటి మరి పార్వతి బైరన్నను మరొకసారి అందరము తలుచుకుంటూ మరి ఇటువంటి మరి ఎందుకంటే పుట్టిన దినాలు ఎప్పటికి జరుపుకోవాల్సిందిగా మరి మరి బైరన్న ఆధ్వర్యంలో జరపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.